అందరికీ నమస్కారం. లోకోస్లో బుక్ కీపర్ లాగిన్లో ఒకసారి మనం లాగిన్ అయిన తర్వాత ఫోర్త్ ఐకాన్ వచ్చేసి మనకి address, either SHG or member. ఈ అడ్రస్ ఐకాన్కి వచ్చిన తర్వాత జీపీ వరకు వస్తుంది కానీ విలేజ్ సెలెక్ట్ కావట్లేదు అని చెప్పేసి మనకి చాలామంది కామెంట్స్ చేయటము లేదా ఫోన్స్లో అడగడం అయితే చేస్తున్నారనమాట. సో అది ఎలా రిజాల్వ్ చేసుకోవాలైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం అయితే మనము బ్లాక్ ప్రాజెక్ట్ మేనేజర్ అడ్మిన్ లాగిన్కి అయితే వెళ్ళవలసి ఉంటుంది. అప్రూవల్ లాగిన్ కాదు, అడ్మిన్ లాగిన్కి వెళ్ళిన తర్వాత యూజర్ మేనేజ్మెంట్ అనే ఆప్షన్ ఉంది కదా లెఫ్ట్ సైడ్లో, దాని కింద యూజర్ మాస్టర్ చూడండి, యూజర్ మాస్టర్ అనే ఆప్షన్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ బుక్ కీపర్ ఐడి లాగిన్ ఉంటుంది కదా, యూజర్ ఐడి ఉంటుంది కదా, దాన్ని ఇక్కడ మనము టైప్ చేసి సర్చ్ బార్ మీద క్లిక్ చేయాలి. సో మనము ఇక్కడైతే నేను ఆ సంబంధించినటువంటి ఐడి అయితే ఇక్కడ నేను టైప్ చేస్తున్నాను. సో మనం అది టైప్ చేసి సర్చ్ బార్ మీద క్లిక్ చేద్దాము, చూద్దాము ఎట్లా వస్తుంది అనేసి. సో మనం ఇక్కడైతే టైప్ చేసిన తర్వాత ఇక్కడ సర్చ్ అన్న తర్వాత చూడండి, ఇక్కడ మన కింద దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇక్కడ కేటగిరీ వైజ్ అయితే మొత్తం డేటా అయితే వస్తుంది. సో మనం ఇక్కడ I button మీద అయితే క్లిక్ చేయండి. I button మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఎన్ని రోల్స్ అసైన్ చేసాము ఆ జీపీకి అనేది అయితే మనకి ఇక్కడ వస్తుంది అనమాట. ఇద్దరు వివో ఆర్ జీపీకి అయితే ఇక్కడికి వస్తుంది అనమాట. సో వివో రోల్, సిఆర్పి, ఆ జీవీకి అండ్ SHG రోల్ అయితే మనం ఇక్కడ అసైన్ చేసాము. మనం ఇక్కడ SHG రోల్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో అది తీసుకొని అది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు కేటగిరీ దగ్గర SHG తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ మనము డిస్ట్రిక్ట్, బ్లాక్ అదంతా యాజ్ యూజువల్గా మనం ఇచ్చేస్తాము. జీపీకి వచ్చే వరకల్లా మీరు ఏ జీపీ అయితే అనుకుంటున్నారో ఆ జీపీ మనం ఇక్కడ నేనైతే ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. సమ్ ఒక విలేజ్ అనమాట. ఆ జీపీని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుందాము. చెక్ బాక్స్ మీద క్లిక్ చేయండి. సో నేనైతే ఆ కన్సర్న్డ్ జీపీని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. అలాగే విలేజ్ నేమ్ కూడా వస్తుంది అనమాట. మనం జీపీ సెలెక్ట్ చేయగానే విలేజ్ కూడా వచ్చింది చూడండి. అప్పుడు ఆ తర్వాత మనం సెలెక్ట్ చేసుకున్నాక అప్డేట్ యూజర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు అప్డేట్ యూజర్ మీద క్లిక్ చేయగానే చూడండి సక్సెస్ అనే ఆప్షన్ అయితే మనకి ఇక్కడ ఎనేబుల్ వచ్చేసింది అనమాట. సో మళ్ళీ మనం బ్యాక్ వచ్చేసి ఇక్కడ చేంజ్ రోల్ అంటే బుక్ కీపర్ లాగిన్కి వచ్చేసి SHG బుక్ కీపర్ తీసుకుంటున్నాము. అక్కడ నుంచి SHG ప్రొఫైల్ సింక్రనైజేషన్కి వెళ్తున్నాము. అక్కడ నుంచి మాస్టర్ డాటాను క్లిక్ చేయాలి. మాస్టర్ డాటా క్లిక్ చేయగానే వన్స్ అన్ని ఎస్హెచ్జిస్ అన్ని కూడా డౌన్లోడ్ అవుతాయి బై డిఫాల్ట్ అడ్రస్తో సహా. సో ఇక్కడ మనం ఏదైతే కన్సర్న్ ఒక ఎస్హెచ్జిని అయితే మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుందాము. ఇక్కడైతే మీరు ఈ వీడియో మొత్తం చూడండి. లాస్ట్లో అయితే ఇంకొక ఈ బుక్ కీపర్ లాగిన్స్ గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇక్కడ మనం SHG తీసుకున్న ప్రొఫైల్ తీసుకున్న బేసిక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత మనం ఇక్కడ ఫోర్త్ ఐకాన్ అడ్రస్ ఐకాన్కి అయితే వచ్చినాం చూడండి. బై డిఫాల్ట్ గ్రామ పంచాయతీ వచ్చింది, అలాగే విలేజ్ కూడా వచ్చింది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయిందని అనుకుంటున్నా. నెక్స్ట్ మీకు ఒక అప్డేట్ అయితే చెప్తాను, I mean ఒక విషయం చెప్తాను. చాలామంది యూజర్ ఐడీస్ తప్పు వస్తున్నాయి తప్పు వస్తున్నాయి అంటున్నారు కదా. సో మీరు అప్రూవల్ బీపీఎం అప్రూవల్ లాగిన్కి అయితే వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ యూజర్ మేనేజ్మెంట్ రిపోర్ట్స్ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ తీసుకున్న తర్వాత ఇక్కడ మీకు థర్డ్ ఐకాన్ వచ్చేసి ఈబీకే వైజ్ సిబిఓ న్యూస్ అని న్యూ అని ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు ఇక్కడ EBK name, EBK ID, mobile number, roles assigned, SHG, SVO, CLFs అని ఆల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. దీన్ని బట్టి మీరు ఫోన్లో ఎంట్రీ చేసి లాగిన్ అవ్వండి, అప్పుడు మిస్టేక్ అనేది జరగదు. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయిందని అనుకుంటున్నా. అండ్ అలాగే ఎంఈటీసీ టెక్ మహిళా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కావాల్సిన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. సో మీరు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. So thank you for watching. See you next video. Thank you so much.